Hi అండి, ఈరోజు రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో chicken dum biryani అండి. వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ రెసిపీ చూస్తే మాత్రం చేసుకుని ఎంత బేగా తిందామా అన్నట్టు అనిపిస్తుందండి. ఈ వీడియో చూస్తే మాత్రం ఎవరైనా ఈజీగా chicken dum biryani చేసేవచ్చండి. ఫస్ట్ నేనైతే టూ కేజీస్ రైస్కి dum biryani చేస్తున్నానండి. 2 కేజీస్ రైస్కి నేను 1.5 కేజీ చికెన్ తీస్తున్నానండి. ఫస్ట్ నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి అందులోనే 2 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని, అలాగే 400 గ్రామ్స్ పెరుగును కూడా వేసుకొని, నెక్స్ట్ అందులోని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఇందులో నుంచి ఒక కట్ట కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా మనం దీనికి fried onions half KG onions fry చేసుకోవాలండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మాత్రం మరీ బ్లాక్గా ఫ్రై చేసుకోకండి, కొంచెం పింకిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే బాగా మాడిపోతే దమ్ చేసేటప్పుడు అంతగా బాగోదు తినేటప్పుడు. సో పింకిష్ కలర్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ పుదీనా ఆకులు కూడా కొంచెం వేసుకొని హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మసాలా సామాన్లు biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, పువ్వు, సాజీరా, స్టార్ అనేది పెద్ద యాలకులు, చిన్న యాలకులు కూడా వేసుకొని 1 జాపత్రి కూడా వేసుకోవాలండి. ఈ చికెన్లో ఈ మొత్తం ఇవన్నీ వేసుకోవాలి. అలాగే 10 to 12 పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం చికెన్ అంతటిని అంతా కలిసేంత వరకు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా నియర్లీ 30 minutes to 1 hour వరకు, హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ బాగా మ్యారినేట్ అవుతుందండి. చికెన్కి మొత్తం కలుపుకునే మసాలా అంతా బాగా పడుతుంది అనమాట. అప్పుడు చికెన్ కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట దమ్ చేసుకునేటప్పుడు. సో ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. నియర్లీ దమ్ బిర్యానీకి 2 కేజీస్ రైస్కి 1 కేజీ చికెన్ అయితే సరిపోతుందండి. నేనైతే 1.5 కేజీ చికెన్ తెస్తున్నాను. 1.5 కేజీ చికెన్కి 2 కేజీస్ రైస్ని ముందుగా నీట్గా వాష్ చేసుకొని 1 అవర్ అయినా రైస్ని నానబెట్టి ఉంచుకోవాలండి వాటర్లో. అలా అయితే రైస్ కొంచెం పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా నానబెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈలోపు రైస్ నానేలోపు ముందుగా మనం వాటర్ని బాయిల్ చేసుకోవాలండి ఎసరు కోసం. ఇందులోని నేను 2 కేజీస్ రైస్ బాయిల్ అవ్వడానికి సరిపోయేంత వాటర్ని తీస్తున్నానండి. ఈ వాటర్లో ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ షాజీరా, biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, పెద్ద యాలకులు, చిన్న యాలకులు ఒక 4, జాపత్రి, స్టార్ పువ్వు, నెక్స్ట్ ఇందులోని లవంగాలు కూడా వేసుకొని, అలాగే నెక్స్ట్ కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా ఆకులు వేసుకొని, హాఫ్ లెమన్ కూడా, లెమన్ జ్యూస్ కూడా వేసేసి లెమన్ కూడా అందులో వేసేసుకోవాలండి. ఫస్ట్ లెమన్ రైస్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుంటామండి. అందులోనే ఫ్రై చేసిన ఆనియన్స్, ఫ్రై చేసిన ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి రైస్ పొడి పొడిగా రావడానికి. నెక్స్ట్ నుంచి నేను రాక్ సాల్ట్ నియర్లీ ఒక 8 స్పూన్లైనా వేసుకోవాలండి. ఇందులో మనం టేస్ట్ చూస్తే సముద్రం వాటర్ ఎంత సాల్టీగా ఉంటుందో ఆ టైప్లో అంత ఉప్పుగా ఉండాలి. ఎందుకంటే రైస్లో మనం ఇంకా దమ్ బిర్యానీలో మనం వేరేగా సాల్ట్ అయితే వేయట్లేదు కనుక సాల్ట్ ఎక్కువ పడుతుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్లోని ఈ వాటర్ బాగా మరిగి బబుల్స్ వస్తున్నప్పుడు మనం ముందుగా నానబెట్టించుకున్న 1 అవర్ ముందు నానబెట్టించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. రైస్ నియర్లీ 70% వరకు ఉడకాలండి. రైస్ని పట్టుకుంటే ఈజీగా బ్రేక్ అయిపోయేటట్టు ఉండాలండి. అలా అయితే బాగుంటుంది. మరీ ఎక్కువగా ఉడికిపోతే దమ్ చేయడానికి బాగోదు. ఇలా ఈ రైస్ బాయిల్ అయ్యేలోపు పక్కన ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని దమ్ చేసుకోవడానికి అందులోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అందులో నియర్లీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం 1 అవర్ ముందు చికెన్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ డ్రాప్ చేసుకోవాలండి. మ్యారినేట్ చికెన్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చికెన్ ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఎలాంటి మూత పెట్టుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో మనం మొత్తం అన్ని ఆయిల్, అన్ని మసాలాలు అన్నీ వేసాం కనుక dum biryani అరోమా అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. చికెన్ ఫ్రై అవుతున్న కొద్ది స్మెల్ అయితే చాలా బాగుంటుంది. దీనిపైన మనం మూత పెట్టుకోం కనుక పైన ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది కదండి. ఈ ఆయిల్ని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని మనం సపరేట్ తీసుకోవాలండి. ఒక బౌల్లోకి తీసుకోవాలి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యారినేట్ అయిన చికెన్ ఆయిల్, ఈ ఆయిల్ అనేది ఈ చికెన్ దమ్ అయిన తర్వాత దీనిపైన రైస్ స్ప్రెడ్ చేసినప్పుడు ఈ ఫ్రై చేసిన ఆయిల్ పైన గార్నిష్ చేయడానికి యూజ్ అవుతుందండి. అందుకే నియర్లీ 4-5 స్పూన్స్ ఆయిల్, అదే గ్రేవీ ఆయిల్ అనేది మనం సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. రైస్ అయితే 70% అయితే బాయిల్ అయిపోయిందండి. ఈ బాయిల్ అయిపోయిన రైస్ని మ్యారినేట్ చేసి ఫ్రై చేసుకున్న చికెన్లోకి ఈ రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. జాగ్రత్తగా ఫిల్టర్ చేసుకుంటూ రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఫస్ట్ నేను ఒక లేయర్ వరకు రైస్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన నేను ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొంచెం కొరియాండర్, కొంచెం పుదీనా, కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్గా రైస్ని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. రిమైనింగ్ రైస్ని ఈవెన్గా మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా ఆకులను కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెయ్యిని కూడా 3 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. నెయ్యి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సాఫ్రాన్ మిల్క్ని కూడా వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ సాఫ్రాన్ మిల్క్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఫుడ్ కలర్లోని హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసే జ్యూస్ని కూడా స్ప్రెడ్ చేస్తున్నానండి. పక్క ఇది ఆప్షనల్, మనకు కావాలంటే వేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారని నేను ఫుడ్ కలర్ యూజ్ చేశాను. తర్వాత నేను రైస్ బాయిల్ అయిన తర్వాత రైస్ గెంజి ఉంటుంది కదండి, అందులో మసాలా ఫ్లేవర్ ఉంటుంది కనుక ఆ రైస్ వాటర్ని కూడా నియర్లీ ఒక 50 ml rice వాటర్ని కూడా స్ప్రెడ్ చేశానండి. ఫైనల్లీ దీనిపైన 2 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని స్ప్రెడ్ చేసి ఫ్రై చేసిన జీడిపప్పును కూడా స్ప్రెడ్ చేస్తున్నానండి. పెట్టిన తర్వాత మూత పెట్టి దీనిపైన ఏదైనా వెయిట్ పెట్టి మూత పెట్టుకోవాలండి. ఏదైనా వెయిట్ ఉంటే దమ్ అయితే బాగా వస్తుందండి. ఆవిరి అయితే బయటికి పోకుండా మూత పెట్టుకోవాలండి. నియర్లీ మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ పెట్టుకుంటే దమ్ అయితే అయిపోతుందండి. ఇలా 30 మినిట్స్ తర్వాత ప్యాన్ ఓపెన్ చేసి చూస్తే dum biryani చూడండి ఎంత బాగా లుకింగ్గా, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. రైస్ చూడండి చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో dum biryani అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలకైతే ఈ biryani అయితే చాలా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Thanks for.